ಮೇಡಮ್ ಮೇಡಮ್ Gada makararraji. Gada makararraji. Ƙarfi. కూటమి ప్రభుత్వంలో ప్రజలకే కాకుండా భక్తులకు కూడా భద్రత కరువైంది ఈ ప్రభుత్వం ఈ పరిపాలనలో భక్తులు అనేక సందర్భాలలో ప్రమాద బారిన పడి చనిపోతున్నా ఏ మాత్రం పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతున్నటువంటి దానికి నిరసనగా ఎవరైతే నిన్న కాశీబుగ్గ సంఘటనలో తొమ్మిది మంది అసూలు బాసారో వాళ్ళ ఆత్మక శాంతి కలగాలని మౌనం పాటించి వాళ్ళకి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నెల్లూరు జిల్లా వైస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు నిలబడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించండి అని చెప్పి చెప్పి ఆ భగవంతుణ్ణి ఈరోజు అందరం కూడా కోరుకోవడం జరిగింది రోజు ఒక్కసారి చూస్తే ఏ లగ్నాన చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో పరిపాలన బాధ్యతలు స్వీకరించాడో ఏ లగ్నాన ప్రమాణ స్వీకారం చేశాడో ఏ రోజునైతే పాదం మోపాడో అశుభాలు అరిష్టాలు తప్ప ప్రజలు ఎక్కడా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి లేదు ఏకాదశి పుణ్య దినం సందర్భంగా తిరుమలలో ప్రారంభమైంది ఆరు మంది అసూలు బాశారు భక్తులు రెండవ సంఘటన సింహాచలంలో ఏడు మంది మృతి చెందారు నిన్న కాశీబొగ్గలో తొమ్మిది మంది మృతి చెందారు చంద్రబాబు నాయుడు ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కక్ష సాధింపుల్లో భాగంగా పరమ పవిత్రమైనటువంటి ఎంతో మంది కోట్లాది మంది భక్తులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం మీద నిందలు వేశాడో ఆ రోజు నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడికి దానికి సంబంధించినటువంటి శాపాల ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈరోజు జరుగుతున్నాయి అందులో భాగంగా ఎక్కడికెక్కడ వక్రీకరించడం తప్ప ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు మంత్రి గారు మాట్లాడారు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు కాశీ బుగ్గ ప్రైవేట్ స్థలం కాబట్టి దాని శాంతి భద్రతలో పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మా మీద లేదు అన్నమాట సంఘటనలు జరిగిన రేపు మీరు చెప్పబోయేది ఈడలో కొంచెం కొట్టినా అది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి కాబట్టి శాంతి భద్రతల గురించి మేము మాట్లాడమని మీరు చెప్పదలుచుకున్నారా అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఎన్ని సంఘటనలు జరిగాయి ఇన్ని సందర్భాలలో మనుషులు చనిపోయారు ఈరోజు నీకు ఇంటెలిజెన్స్ లేదు నీకు ఈరోజు నిఘా విభాగం లేదు పనిచేసేటువంటి పోలీసులు లేరు ఉన్నటువంటి పోలీసులందరినీ నీ భద్రత కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మీద కక్ష సాధింపు కోసం ఉపయోగపడుతున్నారు తప్ప సమాజ శ్రేయస్సు కోసం సమాజంలో ఉండేటువంటి పౌరుల రక్షణ కోసం ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు పనిచేసినటువంటి పరిస్థితి లేదు ఈ రోజు ఎన్ని రకాలైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయో మీరు ఒకసారి చూడండి పవిత్రమైనటువంటి తిరుమల కొండ మీద ఈరోజు అన్యమత ప్రచారాలు జరుగుతున్నాయి దానితో పాటు అక్కడ ఇతర పతాలకు సంబంధించినటువంటి వస్తువులు జరుగుతున్నాయి బిర్యానీ లాంటి వస్తువులు అక్కడ తిన్నటువంటి సందర్భం ఉన్నాయి రీల్స్ ప్రచారాలు షూటింగ్ ఎన్ని అయితే జరగకూడదో అన్ని రకాలైనటువంటివి జరుగుతున్నాయి చివరికి శ్రీవారి నైవేద్యానికి సంబంధించినటువంటి కైంకర్యాల్లో కూడా జాప్యం జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి మీ ముందు ఉన్నది దేవుడు భక్తులు వీళ్ళందరినీ గాలికి వదిలేసి ఎంతసేపటికి విధ్వంసకరమైనటువంటి పాలిటిక్స్ విధ్వంసకర రాజకీయాలు ఈ రోజు బొగ్గ సంఘటన నిన్న జరిగితే ఈ రోజు పొద్దునే దాని గురించి చర్చించుకోకుండా జోగి రమేష్ ను ఒక అక్రమ అరెస్ట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్ కి ఈ రోజు చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం జరిగింది కాబట్టి వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా భక్తుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది మేము వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడుని లోకేష్ నాయుడిని సనాతన ధర్మం అంటూ పాపం గట్ట పట్టుకుని తిరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మిమ్మల్ని అందరినీ కోరుకునేది మీరు భక్తుల ప్రాణాలు గాలిలో కలిసిపోకుండా భక్తులకు సంబంధించి సరైనటువంటి భద్రత కల్పించి ఈరోజు భక్తుల యొక్క ఆలోచనని వాళ్ళకున్నటువంటి సెంటిమెంట్స్ ని వాళ్ళ మనోభావాలను గౌరవించి వాళ్ళని కాపాడండి వాళ్ళని రక్షించండి వరుస మరణాలతో పాప ఆ కుటుంబాలకు కాలుసు చెందేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయని చెప్పి చెప్పి రోజు కోరుకుంటూ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నారు సుమారుగా తొమ్మిది మంది భక్తులని నిన్న కోల్పోవడం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా తన రాజకీయ ఎదుగుదల కోసం దేవుణ్ణి కాదు కుటుంబ సభ్యులను కాదు మహిళలను కాదు ఎవరైనా కూడా దాన్ని ఉపయోగించుకొని తన రాజకీయ లబ్ధి పొందాలా అన్న ఆలోచన అత్యంత ప్రమాదకరమైంది మొదటగా ఆయన అధికారంలోకి రాగానే ఏదో ప్రతిపక్షాల ఎలిగేషన్స్ చేస్తే పర్ల అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తిరుమల ఉన్నటువంటి పవిత్రత ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ తిరుమలకు ఉన్నటువంటి పవిత్రత అందరికీ తెలిసిందే మరి తిరుమల లడ్డు ప్రసాదంగా కొంచెం పెట్టినా కూడా దాన్ని ఎంతో పవిత్రంగా భావించే రోజుల్లో ఆ లడ్డూలో మాట్లాడకూడనటువంటి విషయాలు కూడా వాటిల్లో కలిసినాయని చెప్పి ఆయన మాట్లాడినటువంటి తీరు సాక్షాత్ ఒక ముఖ్యమంత్రిగా ఈ రోజుకి కాదు చంద్రబాబు నాయుడు గారు ఇంకొక వంద సంవత్సరాలైనా దాన్ని ప్రూఫ్ చేయలేడు అది అబద్ధం అలాంటి ఘాతకమైనటువంటి మాటలు మాట్లాడి అందరి మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా మనం చూస్తా ఉన్నాం దాని యొక్క దుష్పరిణామాలే ఈరోజు మనం చూస్తా ఉన్నాం వరుస పెట్టి అనేకమైనటువంటి దేవాలయాలలో అనేక మంది చనిపోవడం చాలా బాధాకరం వైఎస్ఆర్సిపి చాలా సానుభూతి కూడా వ్యక్తం చేస్తా ఉంది ఈ ఈ దుర్ఘటనలు ఆగాల అంటే ముఖ్యమంత్రి గారి మనస్తత్వం మారాలా పరిపాలన మీద దృష్టి పెట్టాలా దుర్మార్గమైనటువంటి ఆలోచనలు దుర్మార్గమైనటువంటి పరిపాలనకి ఆయన స్వస్తి చెప్పి మంచి ఆలోచనతో కనుక ఉంటే ఇటువంటి మంచి ఇటువంటి దుష్పరిణామాలు జరగవనన్నది అన్నది ఆలోచన అందుకే ఆ మరణించిన వారి ఆత్మ శాంతి కలగాలని భగవంతుని సన్నిధిలో వారు కారణాలు ఏదైనా కూడా మరణించినప్పటికీ వారి యొక్క ఆత్మ శాంతి కలగాలని వారికి కుటుంబ సభ్యులకి మనోధైర్యం కలగాలని ఈరోజు అశ్రద్ధతో బాధ్యత రహితంగా వాళ్ళు ప్రవర్తించిన విధానంతో అక్కడ ఉన్నటువంటి భక్తులు దాదాపు తొమ్మిది మంది ఈరోజు అశువులు బాసారు ఆ కుటుంబాలన్నిటికీ కూడా వారికి ప్రగాఢ సానుభూతి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ వారి ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నారు